యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదవ వచనం మొదటి భాగము. అందుకు యేసు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదవ వచనం. అందుకు యేసు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే, దేవుని వరమును ఎరిగి ఉంటే. యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా ఈ స్త్రీతో ఇలా సంభాషణ ప్రారంభించాడు. ఏమనన్నాడు అంటే, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే. ఈ స్త్రీ దేవుని వరము ఎరుగదు కాబట్టి. ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఈమెకు దేవుని వరం ఏ అంటే ఏమిటో తెలియదు, దేవుని వరం ఎరగని స్త్రీ కాబట్టి ప్రభు అన్నాడు, నీవు ఒకవేళ దేవుని వరాన్ని ఎరిగి ఉంటే. నేను ఇంతకుముందు చెప్పాను, వివరిస్తా. ఏమిటంటే, ఒక సత్యం మనకు చెప్పబడింది, దాన్ని మనం గ్రహిస్తే, అంటే ఎరుగుతే, నోయింగ్, గ్రహించగలిగితే then మార్చబడతామని చెప్పాను. యేసు ప్రభు కూడా అదే చెప్పాడు ఆ స్త్రీతో. ఏమంటున్నాడు అంటే, అందుకు యేసు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే, ఎరిగి ఉంటే. ఎందుకు ఈ మాట అన్నాడు? ఆమె ఎరగలేదు కాబట్టి. సోదరుడే సహోదరి, చాలామంది మనలో కూడా దేవుని వరమును ఎరగని వారుగా ఉన్నాము. మనకు తెలియదు, మనకు తెలియదు. చాలాసార్లు సంవత్సరాలు సంవత్సరాలు క్రైస్తవులు ఉంటాం, ఏండ్లు మనం క్రైస్తవులు ఉన్నా, మందిరానికి వస్తున్నా, చర్చిలకు వెళ్తున్నా, దేవుని బిడ్డ సత్యం తెలుసుకోవాలి, అది ఇంపార్టెంట్. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటి సత్యం అంటే, దేవుని వరము. కాబట్టి మనం కూడా చాలామంది మనలో దేవుని వరము ఎరగని వారే ఉంటాము. ఎందుకంటే దేవుని వరము ఎంత విలువైనదో, ఎంత ప్రాముఖ్యమైనదో, దేవుని వరము ఎంత శ్రేష్టమైనదో మనం ఎరుగము. చాలామంది మనకు తెలియదు. మనలో దేవుని వరం మనము ఎరగని వారిగా ఉంటాం. కాబట్టే ఎప్పుడు మనం అడిగేది ఏది ఉందో అదంతా కూడా భౌతికమైనవే అడుగుతాం. ఎందుకు మనం భౌతికమైన అడుగుతున్నామంటే, మనము దేవుని వరం ఏమిటో ఎరుగము కాబట్టి. చూడండి, గోల్డ్ తీసుకొచ్చాము, ఒక కేజీ గోల్డ్ తీసుకొచ్చాము. అలానే అక్కడ కోటింగ్ కొట్టిందో, లేకపోతే rolled gold, one gram gold, లేకపోతే ఇంకోటి ఏదో ఇత్తడి ఇత్తడి తీసుకొచ్చాం, రెండు పెట్టాం. ఆ రెండిట్లో ఏం తీసుకుంటాం? తీసుకోండి అయ్యా, నీకు ఏం కావాలో, నీకు ఏది ఇష్టమో నువ్వు తీసుకో అని చెప్తే ఏది తీసుకుంటాం? గోల్డే తీసుకుంటాం. అయితే గోల్డ్ తీసుకోవట్లేదు అంటే, అంటే గోల్డ్ కాకుండా ఇంకొకటి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు చెప్పినోడికి అర్థమవుతుంది ఏమిటి, వీడికి ఏది విలువైనదో తెలీదు కాబట్టి వాడు అది తీసుకున్నాడు.
అది గోల్డ్ చాలా ఖరీదైనది, చాలా విలువైందని తెలిసిన వాడు ఎవడైనా సరే ఎట్టి పరిస్థితులు దాన్ని వదలడు. తెలియదు కాబట్టి ఏదో రోల్డ్ గోల్డ్ తీసుకున్నాడు, లేకపోతే ఇంకేదో చెత్త తీసుకున్నాడు. సోదరుడ సహోదరి, మన పరిస్థితి కూడా అలాంటిది. ఏమిటంటే యేసుక్రీస్తు వారు స్వయాన అంటున్నాడు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా వేరేది అడిగేవాడిని. మనము దేవుని వరమును ఎరుగని వారము. ఎలా చెప్పగలరంటే, దేవుని వరం మనకు తెలియదు కాబట్టి భౌతికమైనవి అడుగుతున్నాం, భౌతికమైన దాని మీద మనం ప్రయాసపడుతున్నాం, భౌతికమైన వాటి కొరకే వెతుకుతూ ఉన్నాం. సత్యం ఏమిటంటే దేవుని వరము మనము వెతికే వాటన్నిటికంటే, అంటే మనం వెతికే డబ్బు కానీ, ఇల్లు కానీ, కారు కానీ, బంగారు కానీ, పదవి కానీ, లేకపోతే వివాహము కానీ, పిల్లలు కానీ, లేకపోతే ప్రమోషన్ కానీ, అధికారం కానీ, ఏదైనా కావచ్చు, వీటన్నిటికంటే అది గొప్పది.